వృశ్చిక రాశి వారి కష్టాలు, ఆటంకాలు తక్షణమే తొలగిపోవాలంటే శక్తివంతమైన ప్రవేశం రాశితత్వం. నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి యొక్క లోతైన రహస్యాలను, వారి జీవితంలో ఎదురయ్యే ప్రధాన సమస్యలను, వారికి తక్షణమే ఉపశమనం కలిగించే శక్తివంతమైన పరిష్కారాలను తెలుసుకోబోతున్నాం. ప్రతి వృశ్చిక రాశి వారు తప్పక చూడవలసిన వీడియో ఇది. వృశ్చిక రాశి అంటే కేవలం ఒక రాశి కాదు, ఇది పరివర్తన మరియు శక్తి యొక్క కేంద్రం. మీరు లోతైన ఆలోచనలు, రహస్యాలను కలిగి ఉంటారు. ఈ శక్తిని సరైన మార్గంలో మళ్లించకపోతే జీవితంలో అనుకోని ఆటంకాలు, మానసిక సంఘర్షణ వంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి. ఈ కష్టాలకు మూల కారణమైన మీ అధిపతి అయిన కుజుడి ప్రభావాన్ని శాంతపరచడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మరియు నవగ్రహ దీపారాధన యొక్క పూర్తి విధి విధానాలను వివరంగా తెలుసుకుందాం. ఈ పరిహారం మీ కష్టాలను తక్షణమే దూరం చేసి మీకు అనుకూలంగా మారుస్తుందని గట్టి నమ్మకం. ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీ జీవితంలో ధైర్యాన్ని, నిర్ణయ శక్తిని పెంచే శక్తివంతమైన మార్గాన్ని పొందుతారు. వృశ్చిక రాశి సమస్య మూలాలు. అధిపతి కుజుడు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు లేదా అంగారకుడు. ఈ గ్రహం వేగం, ధైర్యం, పోరాటం మరియు భూమి ఆస్తికి కారకుడు. కుజుడు బలంగా ఉంటే మీకు అపారమైన ధైర్యం, పట్టుదల లభిస్తాయి. అందుకే కుజుడి ప్రభావం ప్రతికూలంగా మారినప్పుడు వృశ్చిక రాశి వారు రెండు ప్రధాన సమస్యలతో బాధపడతారు. మొదటిది అనుకోని ఆటంకాలు. మీరు ఎంతో కష్టపడి పట్టుదలతో ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు అది చివరి నిమిషంలో ఆగిపోవడం, నిరాశ ఎదురవ్వడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా ఆస్తి వివాదాలు, కోర్టు వ్యవహారాలు లేదా వృత్తిలో తీవ్రమైన పోటీ రూపంలో ఈ ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. రెండవ సమస్య మానసిక సంఘర్షణ. మీలో లోతైన ఆలోచన విధానం, రహస్యాలను గోప్యంగా ఉంచే తత్వం కారణంగా మనసులో ఎప్పుడూ ఒక యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఇది అనవసరమైన కోపానికి, నిద్రలేమికి, అశాంతికి దారితీస్తుంది. కుజుడు యొక్క శక్తిని నియంత్రించపోతే ఇది అనవసరమైన అప్పులు, గొడవలు మరియు కొన్నిసార్లు చిన్న చిన్న ప్రమాదాలను కూడా ఆహ్వానిస్తుంది. అందుకే ఈ శక్తిని ఆధ్యాత్మిక మార్గంలోకి, సరైన దిశలోకి మళ్లించడం అత్యవసరం.
ఈ సమస్యలకు ఏదైనా మరియు అత్యంత శక్తివంతమైన పరిష్కారం కుజుడి యొక్క అధిదేవత అయిన సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం. సుబ్రహ్మణ్య స్వామి శక్తి యొక్క సైన్యాధిపతిగా ఆటంకాలను సులభంగా ఛేదించే శక్తిని కలిగి ఉంటారు. ప్రత్యేక పూజా పరిహారం: సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన. వృశ్చిక రాశి సమస్యలకు మొదటి ముఖ్యమైన పరిహారం కార్తీక మాసంలో సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం మరియు ప్రతి మంగళవారం ప్రత్యేక పూజ చేయడం. కార్తీక మాసం ప్రాముఖ్యత. కార్తీక మాసం పరమశివుడికి, ఆయన పుత్రుడైన కుమారస్వామికి, సుబ్రహ్మణ్య స్వామి కార్తికేయుడు అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో చేసే ఆరాధన మీకు సంవత్సరం పొడవునా శుభాలను, రక్షణను ఇస్తుంది. పూజా విధానం: ప్రతి మంగళవారం. మంగళవారం కుజుడికి సంబంధించిన రోజు కాబట్టి ఈ రోజున చేసే పూజ అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు లేదా సాయంత్రం 6 గంటల తర్వాత పూజ చేయవచ్చు. సంకల్పం మరియు శుద్ధి. స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించండి. సుబ్రహ్మణ్య స్వామి ఫోటో లేదా వెల్ ఆయుధంను శుభ్రం చేసి గంధం, కుంకుమ, పూలతో అలంకరించండి. నైవేద్య సమర్పణ ముఖ్యమైనది ఇది. ఈ పూజలో రెండు వస్తువులు తప్పక సమర్పించాలి. పాలు. పాలను నైవేద్యంగా సమర్పించడం వల్ల కుజుడి యొక్క వేడి శాంతించి మీ కోపం తగ్గుతుంది. పానకం. బెల్లం, యాలకులు, కొద్దిగా మిరియాల పొడి కలిపిన పానకాన్ని సమర్పించడం వల్ల కుజుడి ప్రతికూల ప్రభావం శాంతించి మీ జీవితంలో మాధుర్యం, ప్రశాంతత లభిస్తుంది. మంత్రం జపం. సుబ్రహ్మణ్య స్వామి యొక్క శక్తివంతమైన మంత్రాన్ని జపించడం అత్యవసరం. ఓం శరవణ భవాయ నమః లేదా ఓం కార్తికేయాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు రుద్రాక్షమాలతో జపించండి. జపం చేసేటప్పుడు మీ కష్టాలు, ఆటంకాలు, మానసిక సంఘర్షణ తొలగిపోతున్నాయని మనసులో గట్టిగా సంకల్పం చేసుకోండి. పూజ ముగిసిన తర్వాత పానకాన్ని లేదా పాలను ప్రసాదంగా స్వీకరించండి. ఈ ప్రసాదం మీ మనస్సులో ఉన్న సంఘర్షణను శాంతపరచడానికి దివ్యమైన ఔషధంలా పనిచేస్తుంది. నవగ్రహ దీపారాధన, కర్మదోష నివారణ. వృశ్చిక రాశి సమస్యలకు ఇది రెండవ మరియు అత్యంత శక్తివంతమైన పరిష్కారం. ప్రతి వృశ్చిక రాశి వారు వీలైనంత తరచుగా శివాలయంలో నవగ్రహాలకు దీపారాధన చేయాలి. ఎందుకు శివాలయంలోనే అంటే శివుడు సకల గ్రహాలకు అధిపతి. కర్మకు అనుగుణంగా ఫలితాలను ఇచ్చే నవగ్రహాలు శివుడిని ఆశ్రయించినప్పుడు మరింత అనుగ్రహాన్ని ఇస్తాయి. శివాలయంలో నవగ్రహాలకు దీపం పెట్టడం వల్ల మీ గ్రహాల ప్రతికూల కర్మ దోషాలు కూడా తొలగిపోతాయి. దీపారాధన విధానం: శివాలయంలో నవగ్రహాల వద్దకు వెళ్ళండి. కుజుడి దీపం. కుజుడికి ప్రత్యేకంగా ఎరుపు రంగు వత్తిని దొరికితే లేదా పత్తి వత్తిని ఉపయోగించండి. నూనెగా నువ్వుల నూనె లేదా ఆముదం వాడడం ఉత్తమం. దీపం పెట్టిన తర్వాత కుజుడి చుట్టూ 9 సార్లు ప్రదక్షిణ చేసి మీ కష్టాల నివారణకు ప్రార్థించండి. ఆ తర్వాత మిగిలిన గ్రహాలకు సాధారణ దీపాలు పెట్టి సకల శుభాలు కలగాలని కోరుకోండి. విశ్వాసం. ఈ నమ్మకం ఏమిటంటే నవగ్రహ దీపారాధన శక్తితో అంగారకుడి ప్రభావం వల్ల కలిగే ఆటంకాలు తక్షణమే దూరమవుతాయి మరియు మీ జీవితం అనుకూలంగా మారుతుంది. శుభాలు ఫలితాలు. ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, నవగ్రహ దీపారాధన పరిహారాలను క్రమం తప్పకుండా చేయడం వల్ల మీకు అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. నిర్ణయ శక్తి పెరుగుతుంది. మీ మనసులో ఉన్న గందరగోళం తొలగి పదునైన సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. దీని ద్వారా వృత్తి వ్యాపారాలలో మీరు ఊహించని విజయాన్ని సాధిస్తారు. రహస్య శత్రువుల బాధలు తొలగిపోతాయి. వృశ్చిక రాశి వారికి ఉండే రహస్య శత్రువుల సమస్య, బయటపడని అడ్డంకులు సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహంతో తొలగిపోతాయి. ఆధ్యాత్మిక ఎదుగుదల. భౌతిక సమస్యల నుండి ఉపశమనం పొందడంతో పాటు మీలో ఒక ప్రశాంతత, ఆధ్యాత్మిక భావన పెరుగుతుంది. కష్టాల నుండి తేలికగా బయటపడతారు. జీవితంలో ఎలాంటి ఆటంకాలు వచ్చినా వాటిని ఎదుర్కోవడానికి కావలసిన ధైర్యం, సరైన మార్గం మీకు లభిస్తుంది. వృశ్చిక రాశి వారికి ధైర్యానికి, కష్టాల నివారణకు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఒక బ్రహ్మాస్త్రం లాంటిది. ఈ పరిహారాలను పూర్తి విశ్వాసంతో పాటించండి. మీ జీవితంలో కేవలం ఒక నెలలోనే సానుకూల మార్పు కనిపిస్తుంది. శుభం జరుగుతుంది. మీకు ఈ మార్గదర్శిని ఉపయోగపడితే తప్పక లైక్ చేయండి. మీ అభిప్రాయాలను, అనుభవాలను కామెంట్లలో పంచుకోండి. ఈ వీడియోను మీ వృశ్చిక రాశి స్నేహితులకు తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.